స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ దేవుడు నీకు బలము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని, మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామని, అదే రీతిగా ఈ వాక్యము మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 68వ కీర్తన 28వ వచనము. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. స్నేహితులారా, మన పెద్దలు మనకు తెలియజేసినటువంటి మాట ఏమిటంటే, ఎంత చెట్టుకు అంత గాలి. మనము కొన్ని పర్యాయాలు పేదవారంగా లేక బలహీనులంగా, అధికారము లేనటువంటి వారంగా, అన్ని విషయాలలో క్రింది స్థాయికి చెందినటువంటి వారంగా ఉన్నప్పుడు, అయ్యో ఈ సమస్యను ఎదిరించడానికి, ఈ సవాలును దాటుకొని వెళ్ళడానికి, ఈ లక్ష్యము చేరుకోవడానికి నా బలము సరిపోదే, నా జ్ఞానము సరిపోదు, నా దగ్గర ఉన్నటువంటి వనరులు ఏవియో సరిపోవు అని మనము బాధపడేటటువంటి వారంగా, భయపడేటటువంటి వారంగా ఉంటాం. అయితే మనము బలహీనుల విషయంలో మాత్రమే కాదండి, కొంతమంది బలం కలిగినటువంటి వారుగా ఉండవచ్చు, ధనం కలిగినటువంటి వారుగా ఉండవచ్చు, అధికారము, శక్తి సామర్థ్యములు, పెద్దల పరిచయాలు ఎన్నైనా ఉండవచ్చు. వారి జీవితంలో కూడా సమస్య కలిగినప్పుడు, కొరత కలిగినప్పుడు, వారి జీవితంలో బలహీనతలు, ఒంటరితనము, భారములు కలిగినప్పుడు వారికి కూడా అది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయంగా, అయ్యో డబ్బుంది కాబట్టి వాళ్ళకి నొప్పి తెలియదండి, బలం ఉంది కాబట్టి వాళ్ళకి వేదన తెలియదండి, వాళ్ళు బాగా పరిచయాలు కలిగినటువంటి వారు కాబట్టి.
వీలు లేదు స్నేహితులారా. ఎవ్వరికి కష్టం వచ్చినా, ఎవరికి బాధ కలిగినా వారు కృంగిపోయేటటువంటి వారుగా, జీవితంలో నిరాశ నిస్పృహలను అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. మానవ జీవితంలో చాలా పర్యాయాలు మనకు ఎదురయ్యే సవాలు కంటే, మనకు ఎదురయ్యేటటువంటి సమస్య కంటే, మన ముందు ఉన్నటువంటి అడ్డంకుల కంటే మన శక్తి చాలా చిన్నదిగా కనబడుతూ ఉంది. ఈ మాటలను దావీదు మహాభక్తుడు ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నటువంటి తరుణంలో నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు అనే మాటలో అతడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఉద్దేశించి ఈ మాటలను పలికేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలీయుల యొక్క రక్షణ చరిత్రను మనము గమనించినప్పుడు చూడండి స్నేహితులారా, ప్రతి సందర్భంలో కూడా ఒక్క పర్యాయం అని కాదు, ఒక్క సంఘటన అని కాదు, ప్రతి సంఘటనలో కూడా వారి యొక్క బలము చిన్నదిగా మనం గమనించగలం. వారికి ఉన్న వనరులు చిన్నవిగా మనము గమనించగలం. వారికి ఉన్నటువంటి సైన్యము చిన్నదిగా మనము గమనించగలం. వారికి ఉన్నటువంటి అనుభవము చిన్నదిగా మనము గమనించగలం. వారి ఎదురుగా ఉన్నటువంటి శత్రువులు బలమైనటువంటి వారుగా, అనుభవం కలిగినటువంటి వారుగా, వనరులు కలిగినటువంటి వారుగా, నేర్పరితనం కలిగినటువంటి వారుగా, ఆయుధములు కలిగినటువంటి వారుగా ఉన్నారు. బలహీనులైనటువంటి ఈ ఇశ్రాయేలు జనాంగము బలమైన జనాంగాన్ని దాటుకొని ముందుకు వెళ్ళడానికి, బలమైన సమస్యలను ఎదురించి విజయాన్ని సాధించడానికి వారి యొక్క కొరతలలో, ఆకలి దప్పికలలో, ఆటంకాలలో, సంభవించేటటువంటి ఇబ్బందులలో వారు ముందుకు సాగడానికి, విజయాన్ని అనుభవించడానికి దేవుడే వారికి బలాన్ని అనుగ్రహించినటువంటి దేవుడుగా ఉన్నాడు. దేవుడే వారిని స్థిరపరిచి ఆ అడ్డంకులలో నుండి బయటకు రావడానికి కృప చూపినటువంటి దేవుడుగా ఉన్నాడు. వ్యక్తిగతంగా దావీదు గారి జీవితాన్ని కూడా మనము గమనించినప్పుడు ఇదే సత్యాన్ని మీరు చూడండి.
అతని జీవితంలో కూడా అనేకమైన బలహీనతల మధ్య అతడు నలిగిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. సౌలు లాంటి రాజా కుటుంబములతో అతనికి వైరం ఏర్పడింది. ఫిలిష్తీయుల రాజ్యంతో అతనికి వైరం ఏర్పడింది. ఇతడు ఒక వ్యక్తిగా ఉన్నాడు. తనను చంపాలనుకున్నటువంటి వారు, నాశనం చేయాలనుకున్నటువంటి వారు, తనకు బాధ, కష్టాన్ని, శ్రమను కలగజేయాలనుకున్నటువంటి వారు వేల సంఖ్యలో ఉన్నారండి. వాళ్ళందరి యొక్క బలము చాలా ఉన్నతమైనదిగా, పెద్దదిగా ఉండింది. తన బలము చాలా అల్పమైనటువంటిదిగా, తన బలము చాలా తక్కువ శ్రేణికి చెందినటువంటిదిగా ఉండింది. కానీ ఫిలిష్తీయుల విషయంలో కానివ్వండి, సౌలు కుటుంబ విషయంలో కానివ్వండి, తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఎదురొడ్డి నిలువబడి విజయాన్ని సాధించడానికి దేవుడే అతనికి బలమును అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ వాక్యము వినుచు ఉన్న సహోదరులు, సహోదరి మనులందరి జీవితాలలో ఏదో ఒక సవాలు మిమ్మల్ని బలహీనపరుస్తూ ఉండవచ్చు. ఏదో ఒక సమస్య మిమ్మల్ని కృంగదీస్తూ ఉండవచ్చు. ఏదో ఒక రకమైనటువంటి కొరత మీ ఆవేదనకు కారణమై ఉండవచ్చు. ఏదో ఒక రకమైనటువంటి బంధకము మీ కన్నీళ్ళకి కారణమై ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో దేవుని యొక్క వాగ్దానము ఏమిటంటే, దేవుడు నిన్ను బలపరచగలిగినటువంటి దేవుడు. ఆ కృంగిపోయిన స్థితిలోనే, లేవలేని స్థితిలోనే, బలహీనపరచబడిన స్థితిలోనే నీ జీవితము మిగిలిపోదు, నీ జీవితము ముగింపు కాదు. ఆ స్థితిలో నుండి దేవుడు నిన్ను లేవనెత్తడానికి తన ఉన్నతమైన సహాయాన్ని, బలాన్ని నీకు అనుగ్రహించేటటువంటి వాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా అనుదిన జీవితాలలో ఎన్నో విషయాలలో మేము బలహీనులమని తలపోయిచు బాధను, శ్రమను, ఇబ్బందులను అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. అయా, బలహీనులను బలపరచడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవయ్యా. ఆర్థికంగా బలహీనతలు, శారీరకంగా బలహీనతలు, మానసికంగా బలహీనతలు, మరి సామాజికంగా బలహీనతలను అనుభవిస్తూ ఉన్న నీ ప్రియబిడ్డల పక్షాన నువ్వు నిలువబడినావు. ఎవరు బలహీనులో వారికి మీ బలాన్ని అందించడానికి కృప కలిగినటువంటి దేవుడు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డల ఆపదకి, కన్నీటికి, ఆయాసానికి, దుఃఖానికి, వేదనకి ఏది కారణమై ఉన్నదో రక్షక, వారి జీవితంలో యందు ఉన్నతమైనటువంటి బలము, సమృద్ధిని అనుగ్రహించుమని, వారికి ఉన్న బలహీనతలనన్నిటినీ తొలగించుమని. దయగల దేవా, ఈ దినాన బర్త్డేస్ అని, వెడ్డింగ్ యానివర్సరీస్ అని జరిగించుకొనుచున్న బిడ్డలకు దీవెనలనివ్వండి. సుదూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణం అంతటిలో మీ కాపుదలను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.